హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు భరోసా అప్పుడే స్పష్టం చేసిన మంత్రి అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తెలంగాణ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతాంగంకు రైతు భరోసా నిధులు విడుదలపై ప్రభుత్వం భరోసా కల్పించింది. వానాకాలం సీజన్ రైతులకు పెట్టుబడి సాయం కోసం చేయాల్సిన రైతు భరోసా పథకం ఇప్పటి వరకు ప్రారంభం కాలేదు. వానాకాలం సీజన్ పూర్తయి యాసంగి సీజన్ కూడా ప్రారంభమవుతుంది. అయినా కూడా రైతులకు మొదటి పంట పెట్టుబడి సాయం అందలేదు. మంత్రులు ఈ రోజుకో మాట చెప్తూ కాలం గడుపుతున్నారనే తప్ప రైతు భరోసా పథకాన్ని అమలు చేయడం లేదని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాగా గత ప్రభుత్వం రైతు బంధు పథకం ద్వారా ఎకరానికి రెండు సీజన్లకు పదివేలు రూపాయలను పెట్టుబడి సాయం చేసింది. కాగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎకరానికి పదిహేను వేల సాయం పెట్టుబడి సాయం ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇవ్వగా, కానీ ఇచ్చిన హామీ ఏడాది గడిచినా అమలు చేయకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. రైతు బంధు పథకంలో అవినీతి జరుగుతుందని రైతు భరోసా పథకాన్ని పంట సాగు చేసే రైతులకు అందజేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రభుత్వం నిర్ణయించిన మేరకు రైతు బంధు తయారు చేయడానికి గాను సబ్ కమిటీ ఏర్పాటు చేయడం, రైతులకు అభిప్రాయ సేకరణ చేయడం వల్ల ఆలస్యమైంది. గత ఏడాది ప్రభుత్వం సంబరంలో రైతు రైతుల కోసం రైతు భరోసా లేకుండా పోయింది. కాగా రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హుజురాబాద్ మార్కెట్ కమిటీ పాల మండలిలో ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొని రైతు భరోసాపై స్పష్టం చేశారు. డిసెంబర్ తొమ్మిదిన తేదీ తర్వాత రైతు భరోసా పథకాన్ని ప్రారంభిస్తామని పేర్కొన్నారు. రైతులకు ఎలాంటి ప్రోత్సాహం కల్పించడం అన్న రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తామని తెలిపారు. రుణమాఫీ ప్రక్రియ కొనసాగుతుందని, సాంకేతిక కారణాల వల్ల కొద్ది మంది రైతులకు మాత్రమే రుణమాఫీ కాలేదని, దానికి కూడా అతి త్వరలో నిధులు విడుదల చేసి రుణమాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది. గత ప్రభుత్వం విడతల వారీగా రుణమాఫీ చేయడంతో చేసిన రైతులకు ఎలాంటి ప్రయోజనం కలగలేదని, తమ ప్రభుత్వం హయాంలో రుణమాఫీ వల్ల రైతులకు ఒకేసారి బ్యాంక్ రుణాలు మాఫీ అయినట్లు ఆయన పేర్కొన్నారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.